ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? Good morning. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మీదేవి రూపండి. వరలక్ష్మి వ్రతానికి మరి రూపు కొనుక్కుని పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది కదా చాలామందికి. ఆనవాయి అని కాదండి, బంగారం కొని పూజించాలని ఒక సంకల్పంగా పెట్టుకుంటారన్నమాట. అలా చేయించుకుని రూపు పెట్టుకుని పూజలో తర్వాత మెడలో ధరించి మూడు రోజులు ఐదు రోజులు ఉంచుకుని తర్వాత సూత్రాల తాడు ఉంటుంది కదా ఆడవారికి, ఆ సూత్రాల తాళ్ళ పక్కన గుచ్చుకుని వేసుకుంటారన్నమాట. మా పెద్ద పాప అలా వేసుకుంటుంది. అలానే కాదు, ఇలా ప్రతిమ పెట్టుకుని చేసుకునేవారు ప్రతి ఒక్కరు అలానే వేసుకుంటారు. మా చిన్న పాప అలాగే మరి సంవత్సరం సంవత్సరం ఇలా రూపు కొనుక్కుని పెట్టుకుంటారు. అలా పెట్టుకోలేనప్పుడు ఎప్పుడైనా వీలవ్వలే అవునప్పుడు ఏం చేస్తారంటే, వీలవ్వాలి కదా మరి, ఇప్పుడైతే బంగారం రేట్లో ఉంది కదా, అయితే గ్రామ్ రూపు అండి ఇది. అరగ్రాము చేయించుకోవచ్చు, ఇంకా చిన్నది కూడా చేయించుకోవచ్చు. అది సరే ఒక్కసారి వీలవ్వదు. అలాంటప్పుడు మనం ఇంతకుముందు చేసాం కదా పూజ, మొన్న సంవత్సరం కానీ అటు అంతకుముందు సంవత్సరం కానీ మన దగ్గర రూపు ఉంటుంది కదా, ఆ రూపు నీళ్ళే పాలనే శుద్ధి చేసి పూజలో పెట్టుకుని మెడలో ధరించుకుంటే కొత్త రూపు చేయించుకున్న ఫలితం వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి అనుకూలం కుదిరినప్పుడు అలా కూడా చేయొచ్చు. ఇలాగే చేయాలి ఆనవాయి, లేకపోతే అలా కుదరదు అని అసలు అనుకోవద్దు. ఎవరో చేశారు అలా చేద్దామని ముందే అనుకోవద్దు. ఉన్నంతట్లో అమ్మని రెండు తమలపాకుల్లో పసుపు ముద్ద చేసి పెట్టి అమ్మని ఆహ్వానించుకుని పువ్వులతో పూజించుకుంటే సల్లి మన చల్లని తల్లి మనల్ని చక్కగా అనుగ్రహిస్తుందని నేను చెబుతానండి. ఇదేనండి నిజం జరిగేది. మరి తర్వాత ఇప్పుడు చాలా రకాలు చేసేస్తున్నారు. రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం కానీ, మరి ఎంతోమందిని పిలిచి తాంబూలాలు ఇవ్వటం కానీ చాలా చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి, అలా చేస్తున్నారు. అలా చేయమని ఏ దేవుడు ఏ దేవత చెప్పలేదు. సాంప్రదాయాలు అనేది మనం పెట్టుకున్నదే కానీ ఎవరో పుట్టబడ్డది కాదు, ఎవరో పెట్టింది కాదు. ఇది మనకు మనమే పెట్టుకున్నాం. ఈ ఎవరో చేశారు కదా అలా మనం కూడా చేద్దాము అని అలా అక్కర్లేదానికి. మనకి ఎంత ఉందో అంతటో అంతటితోటే ఇలా చేసుకోవచ్చు చక్కగా. మరి ఆడపిల్లకైతే పెళ్ళైన సంవత్సరం ఎలా చేసానో అలా చేయాలని కొందరు అనుకుంటారు. పెళ్ళైన సంవత్సరం ఘనంగా చేసుకుని తర్వాత మామూలుగా తల్లి అయ్యి చేసుకునేలాగా నార్మల్గా చేసుకుంటారు. ఏదైతేనేమి తల్లిగా భావించి బయటి వాళ్ళకి కానీ, అదే కన్న తల్లి దగ్గరగా ఉన్నా కానీ తాంబూలం కానీ వాయనం కానీ ఇవ్వటం వల్ల లక్ష్మీదేవికి స్వయంగా ఇచ్చిన ఫలితం మనకి వస్తుందన్నమాట. చక్కగా చూసారు కదా, ఈ ప్రతిమ బాగుందండి మోడలు. ఎవరన్నా చేయించుకుంటారు కదా అని కొనుక్కునేవారి గురించి చక్కగా తీసానండి. చూసారు కదా, నచ్చింది కదా. చక్కగా అందరికీ అమ్మవారి ఇలాగా లక్ష్మీ ప్రతిమ చేయించుకుని పూజ చేసుకోవాలని మరి ఆశీర్వాదంతో మరి చెబుతున్నానండి. వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.